DEEP SEEK సాంకేతిక రంగంలో, అందులోనూ కృత్రిమ మేధ అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వినియోగంలో సరికొత్త విప్లవం. కేవలం 200 మంది ఉద్యోగులతో $1 కోటి వెచ్చించి చైనాకు చెందిన చిన్న స్టార్టప్ కంపెనీ DeepSeek చేసిన మ్యాజిక్ అగ్రరాజ్యపు బడా సంస్థలను సైతం ఆలోచనలో పడేసింది. DeepSeek ఇటీవల విడుదల చేసిన రెండు స్వేచ్ఛా వినియోగ అంటే ఓపెన్ సోర్స్ ఏఐ ప్రోగ్రాములు, చాట్ బోట్లు పెను ప్రకంపనలను సృష్టిస్తున్నాయి. ప్రపంచవ్యాప్తంగా ఇప్పుడు ఎక్కడ చూసినా ఈ జనవరి 10న ప్రపంచవ్యాప్తంగా విడుదలై ఈ 27న అప్డేట్ వచ్చిన DeepSeek గురించే చర్చ జరుగుతోంది. దీనికి సంబంధించిన మరింత సమాచారం మీకు అందించాలనే చిన్న ప్రయత్నం. భారత్లోనూ యాపిల్ యాప్ స్టోర్లలో చాట్ జీపీటీ, గూగుల్ జెమినీలను దాటేసి అత్యధికంగా డౌన్లోడ్ అవుతున్న యాప్ ఇదే. R1, V3 అల్గారిథంలను తక్కువ ఖర్చుతోనే తీర్చిదిద్దినట్లుగా చెప్తున్న DeepSeek ఇప్పుడు ఏఐ వినియోగ సామర్థ్యంలో చాట్ జీపీటీ, గ్రోక్, క్లాడ్, లామా లాంటి తోటి ప్రత్యర్థుల సరసన పెద్ద గీతగా నిలబడింది. భారీగా పెట్టుబడులు పెడితే తప్ప ఏఐలో సంచలనాలు సాధ్యం కావన్న భ్రమని, ఆలోచనని తుడిచివేసి ఆచరణ ఉంటే అద్భుతాలు సాధ్యమేనని నిరూపించింది. అమెరికా ఆధిపత్యానికి DeepSeek పెద్ద దెబ్బ కొట్టినట్టయింది. ఆగ్నేయ చైనాలోని హాంగ్జౌకు చెందిన అనామక ఇంజనీర్ల బృందం తమ సాంకేతికతతో ఈ స్థాయి విజయం సాధించడం అనూహ్యం. అనేక అత్యుత్తమ అమెరికా సంస్థలు అపారమైన పెట్టుబడులు, వనరులతో రూపొందించిన ఏఐ నమూనాలతో పోలిస్తే చాలా తక్కువ ఖర్చుతో, పరిమిత వనరులతో చైనాకు చెందిన ఓ స్టార్టప్ కంపెనీ ఇలా ప్రపంచాన్ని కుదిపేయటం విశేషం. ఆవిష్కరించిన వారం రోజుల్లోనే DeepSeek సరికొత్త వెర్షన్ V3 అనేక సంక్లిష్టమైన, సూక్ష్మమైన ప్రశ్నలకు ఓపెన్ ఏఐ తాలూకా చాట్ జీపీటీ కన్నా మెరుగ్గా జవాబులివ్వడం గమనార్హం. సందర్భోచితంగా, ఖచ్చితత్వంతో, అంతకు మించి సృజనాత్మకంగా అప్పటికప్పుడు సమాధానాలు ఇవ్వడంలో DeepSeek ముందంజలో ఉంది. వివిధ భాషల్లోకి నిర్దిష్టమైన అనువాదాలు అందించడంలోనూ అగ్రరాజ్యపు యాప్లన్నిటినీ అధిగమించేసింది.
DeepSeek చాట్బోట్ జవాబుల నాణ్యతను ఇవాళ ప్రపంచవ్యాప్తంగా నిపుణులు ప్రశంసిస్తున్నారంటే అది అతి చిన్న విజయమేమీ కాదు. లెక్కతీస్తే DeepSeek సాధించిన విజయాలు అనేకం. ఓపెన్ ఏఐ కొన్ని వందల కోట్ల డాలర్ల ఖర్చు చేస్తే కేవలం 60 లక్షల డాలర్లతో DeepSeek తన ఏఐ వేదికను అభివృద్ధి చేసిందని చెబుతున్నారు. అలాగే అత్యాధునిక ఎన్విడియా A100 చిప్స్ను చైనాకు విక్రయించడంపై షరతులున్న నేపథ్యంలో వాటిపై ఆధారపడకుండా చౌక రకం తక్కువ శ్రేణి వాటితోనే ఇంతటి ఘన విజయం సాధించింది. పైపెచ్చు ఓపెన్ ఏఐకి పూర్తి భిన్నంగా DeepSeek అనేది డెవలపర్లు ఎక్కడికైనా ఎప్పుడైనా వాడుకుని దాన్ని తమ అవసరాలకు తగ్గట్టుగా మార్చుకుని మరింత పెంపొందించుకోవడానికి వీలున్న స్వేచ్ఛా వినియోగ సాఫ్ట్వేర్. ఇన్ని ప్రత్యేకతలున్నందున DeepSeek ప్రభావం తక్షణమే విస్తృతంగా ప్రపంచమంతా కనిపిస్తోంది. అమెరికాలోని ఏ సంస్థల స్టాక్ మార్కెట్ ప్రపంచం తల్లకిందులైపోయింది. ఓపెన్ ఏఐ తాలూకా చాట్ జీపీటీని సైతం రెండో స్థానానికి నెట్టి యాపిల్ వాళ్ళ యాప్ స్టోర్ జాబితాలో ఏ చైనీస్ యాప్ ఏకంగా అగ్రస్థానాన్నే అధిష్ఠించడం గమనించదగిన అంశం. మొత్తానికి ఈ స్టార్టప్ తన DeepSeek R1 మోడల్తో ప్రపంచ ఏఐ చిత్రాన్నే మార్చేసింది. ఏఐకి సంబంధించిన ఆర్థిక, సాంకేతిక చలన సూత్రాలను తిరగరాసింది. అదే సమయంలో రాజకీయంగా, మరీ ముఖ్యంగా చైనాకు సున్నితమైన 1989 నాటి తియాన్మన్మెన్ స్క్వేర్ ఊచకోత ఘటన, అరుణాచల్ ప్రదేశ్ లాంటి అంశాలపై జవాబులిచ్చేందుకు ఇది నిరాకరించడం చాలా విచిత్రం. అంటే ఆధునిక ప్రపంచంలో ఒక రకంగా సాంకేతిక పురోగతితో పాటు జనానికి ఏది చెప్పాలి, ఏది చూపాలి, ఎంతవరకు వివరించాలి అనే అంశాన్ని ఈ కొత్త సాధనం నిర్ణయిస్తోంది. పారదర్శకత, ఏఐ వ్యవస్థల్లో స్వేచ్ఛ ఎంత అన్న నైతిక ప్రశ్నలకు ఇది తావిస్తోంది. ఇంతటి సంచలనాత్మక ఏఐ మోడల్ సైతం చైనా ప్రభుత్వ సెన్సార్షిప్ సంఖ్యలలో బందీగా ప్రభుత్వ నియంత్రణలో పాలక వర్గాల ప్రచారానికి పరిమితమనే భావనే కలుగుతోంది. ఏదేమైనా పదే పదే ఆత్మనిర్భర్ భారత్ అంటూ చెప్పే మన పాలకులకు DeepSeek విజయం కళ్ళెదుటి గుణపాఠం. ప్రపంచానికి పెద్దన్నగా భావిస్తూ అమెరికా ఆంక్షలు పెట్టి సుంకాలు విధించిన చైనా తన సొంత కాళ్లపై నిలబడడం ఎవరికైనా స్ఫూర్తిదాయకం, ఆదర్శం. అవరోధాలను అధిగమించి ఎలక్ట్రిక్ మొబిలిటీ, ఏఐ, పర్యావరణ సానుకూల టెక్నాలజీ లాంటి అనేక అంశాల్లో సాధించిన విజయం అసామాన్యం. దూరదృష్టితో కూడిన విధాన నిర్ణయాలు, వాటి సమగ్ర ఆచరణ వల్లనే పొరుగునున్న చైనాకు ఇది సాధ్యమైంది. ఆ మార్గాన్ని మనము ఇప్పటికైనా చిత్తశుద్ధితో అనుసరించాలి. భారత్లో ప్రతిభకు కొదవలేదు. మన విద్యార్థులు, IT రంగ నిపుణులు అందరూ పొలోమని అమెరికా వైపు చూడడానికి, ఆ సంస్థల వైపు ఆకర్షితులు కావడానికి కారణాలు అన్వేషించాలి. ప్రతిభావంతుల్ని ఇక్కడే స్థిరపడేలా చేసి వారి సేవలను జన్మభూమికి ఉపకరించేలాగా చూసుకోవాలి. నైతికత, ప్రజాస్వామ్య సిద్ధాంతాల పునాదిపైనే నూతన శకానికి భారతదేశంలో దారులు వేయాలి. మారుతున్న సమాజంలో నేటి సాంకేతిక అభివృద్ధి, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ను అందరూ తెలుసుకోవాలనే ఉద్దేశంతో ఈ కథనాన్ని చెప్పడం జరిగింది. Thank you for listening.